కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోస్త్వకర్మణి. అర్థం, నీకు కర్మ చేయడంలోనే హక్కు ఉంది, కాని ఫలాలపై హక్కు లేదు. కర్మ ఫలాన్ని ఆశించి కర్మ చేయకూడదు మరియు కర్మ చేయకుండా ఉండటంలో కూడా నీవు ఆసక్తి చూపకూడదు. ఒట్ న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు జననము లేదు, మరణము లేదు. అది ఎప్పుడూ ఉనికిలోనికి వచ్చినది కాదు, ఎప్పుడూ ఉనికిలో ఉండి మరలా మరణం పొందేది కాదు. అది అజరామరమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది మరియు పురాతనమైనది. శరీరం నాశనమైతే ఆత్మ మాత్రం నాశనం కాదు. యజ్ఞార్థాత్ కర్మణో న్యత్ర లోకో యం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. కార్యాలు ఎల్లప్పుడూ యజ్ఞార్థం, పరమాత్మ లేదా సమాజం కోసం చేయాలి. కర్మలను స్వార్థంతో చేయడం మనకు బంధనాలను కలిగిస్తుంది. కర్మలను ఫలాపేక్ష లేకుండా సమర్థంగా చేయడం మన బాధ్యత. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే ధర్మం లోపించి అధర్మం పెరుగుతుందో అప్పుడే నేను ప్రభువు నా రూపాన్ని అవతారంగా సృష్టిస్తాను. డొట్ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సజ్జనులను రక్షించడానికి, దుష్టులను నాశనం చేయడానికి, ధర్మాన్ని స్థాపించడానికి నేను ప్రతి యుగంలో అవతరిస్తాను.